ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల రెండవ శనివారము జీసస్ శ్రేష్ఠాలయం హైదరాబాదు నందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. రండి, అందరము ఉపవాసముండి మన కుటుంబాల నిమిత్తము, మన బిడ్డల నిమిత్తము, తల్లిదండ్రుల నిమిత్తము, మన కుటుంబ క్షేమము నిమిత్తము ప్రార్థిద్దాము. మన ప్రార్థన దేవుడు ఆలకించి మనకి మన కుటుంబమునకు కాపుదల, క్షేమము, స్వస్థత, విడుదల, రక్షణ, మేలు కలుగజేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థనా సమయము ఉదయము 11 గంటల నుండి మధ్యాహ్నము 2:30 గంటల వరకు. ప్రార్థన తర్వాత అందరికీ ఇక్కడే ప్రేమ విందు కలదు. అలాగే దూర ప్రాంతములలో ఉన్నటువంటి వారు మీ ప్రార్థన అవసరతలను స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియజెప్పండి. మీ పేరు, మీ సమస్య వ్రాసుకొని నేను, విశ్వాసులము, సంఘస్థులము, వచ్చిన వారందరము కూడా ఏక మనస్సుతో మీ గురించి ప్రార్థించడం జరుగుతుంది. దేవుడు తప్పక మీరనుకున్నది జరిగిస్తాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. గతంలో అనేక మంది కొరకు ప్రార్థనలు చేసినప్పుడు వారి జీవితాలలో గొప్ప అద్భుతాలు జరగడము, మంచి సాక్ష్యాలుగా వినడము జరిగింది. దేవునికి స్తోత్రము. కాబట్టి మీ ప్రార్థన అవసరతలను కాల్ చేసి కానీ మెసేజ్తో కానీ తెలియచెప్పండి, వాట్సాప్ ద్వారా కానీ తెలియచెప్పండి. మీ గురించి మీ పేరు, మీ సమస్య రాసుకొని ప్రత్యేకమైన ప్రార్థన చేయడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం. అలాగే మీలో ఎవరైనా ఈ దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా చేయి వేయాలని, పరిచర్యకి ఏదైనా సహకరించాలని ఆశపడినట్లయితే మంచి అవకాశము.
ప్రతి నెల రెండవ శనివారము ప్రార్థన అనంతరము భోజన ఏర్పాట్లు ఉంటాయి కనుక అందులో మీరు కానీ చేయి వేసినట్లయితే అది మీకెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. 10 మందికి అన్నం పెట్టే విషయంలో మన చేయి వేస్తున్నాం కాబట్టి అది మనకి, మన బిడ్డలకి, మన కుటుంబానికి ఎంతో మేలు, క్షేమము. దేవునికి స్తోత్రం. మీలో ఎవరైనా దేవుని యొక్క పరిచర్యకు కానుక పంపాలని ఆశపడినట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి అకౌంట్ నెంబర్కి PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీ చేయి కూడా వెయ్యండి. తద్వారా అది మీకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని వాక్యం అంటుంది, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తుతాడో అదే కోస్తాడు అని. దేవుని యొక్క పరిచర్యలో మంచి కానుకను విత్తి మంచి ఫలములు కోయువారుగా మీరుందురుగాక. దేవుడు మిమ్మును మీ బిడ్డలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము.
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11వ వచనము. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగియుండుడి, ఏకమనస్సు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. Finally, brethren, be farewell, be perfect, be of good comfort, be of one mind, live in peace, and the God of love and peace shall be with you. సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. ఎప్పుడు తోడై ఉంటాడు? దేవుడు మనకు ఎప్పుడు తోడై ఉంటాడు. తల్లి విడిచినా తండ్రి విడిచినా నేను నిన్ను విడువను, ఎడబాయను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కుకొని ఉన్నాను అన్న దేవుడు, ప్రేమ కలిగిన సమాధానము కలిగిన దేవుడు నిన్ను ఎప్పుడూ విడవడు. నువ్వు ఒంటరిగా ఉన్నా, కష్టములో ఉన్నా, శ్రమలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, వేదనలో ఉన్నా, కృంగిపోయి ఉన్నా ప్రభు నీకు ఇంకా ఎక్కువగా తోడై ఉంటాడు. దేవుని బిడ్డ, దేశం కాని దేశంలో, ప్రాంతం కాని ప్రాంతంలో జీవిస్తున్నానని బాధపడుతున్నావా? దేవుడు నీకు తోడై ఉంటాడు. నా అనేవారు ఎవరూ లేరు అని నువ్వు బాధపడుతున్నావా? దేవుడు నీకు తోడై ఉంటాడు. ఈ వయసులో నేను ఎలా బ్రతకాలి అని నువ్వు అనుకుంటున్నావా? దేవుడు నీకు తోడై ఉంటాడు. నీకంటూ ఎవరు లేరని నువ్వు బాధపడుతున్నావా? బాధపడకు, దేవుడు నీకు తోడై ఉంటాడు. ఆయన నీకు తప్పక సహాయం చేస్తాడు.
అనారోగ్యంతో బాధపడుతున్నావా? తప్పక ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. అప్పుల్లో కృంగిపోయి ఉన్నావా? కూరుకుపోయి ఉన్నావా? దేవుడు తప్పక నిన్ను విడిపిస్తాడు. ఆ అప్పుల భారం నుండి ఆయన నిన్ను బయటికి తీసుకురాగలుగుతాడు. వివాహం కావట్లేదని బాధపడుతున్నావా? దేవుడు నీకు తప్పక వివాహం జరిగేటట్లుగా చేస్తాడు. గర్భఫలము ఇంకా అందలేదని నువ్వు బాధపడుతున్నావా? దేవుడు ఖచ్చితంగా ఈ సంవత్సరం మిమ్మల్ని దర్శించి మీకు గర్భఫలాన్ని అందిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కుటుంబంలో నెమ్మది లేదా? సమాధానం లేదా? దేవుడు ఉన్నాడు. ఆయన ప్రేమ సమాధానములకు కర్త అయినటువంటి దేవుడిగా ఉన్నాడు. తప్పక ఆయన మీకు మీ ఇంట్లో, మీ కుటుంబంలో, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెళ్ళ మధ్య, రక్త సంబంధికుల మధ్య ప్రేమను పుట్టిస్తాడు, ప్రేమను కలుగజేస్తాడు. కాబట్టి భయపడకండి, దేవుడు మీకు సమాధానం ఇస్తాడు. ఎందుకంటే ఆయన సమాధానమునకు కర్త అయ్యున్నాడు. కాబట్టి మనమేం చేయాలి? మనల్ని ఏం కోరుకుంటున్నాడు దేవుడు అంటే, సంపూర్ణులై ఉండండి. సంపూర్ణులై ఉండండి అంటే లోపము లేని వారై ఉండండి. మీలో ఏ లోపము కనబడకూడదు, మీలో ఏ పాపము కనబడకూడదు, మీలో దేవుడికి నచ్చంది ఏది ఉండకూడదు. దేవుడికి నచ్చినవి మాత్రమే మీ లక్షణాలు, మీ క్వాలిటీస్, మీ బుద్ధి, మీ గుణము అయి ఉండాలి. సంపూర్ణులై ఉండాలి. దేవుని గురించి తెలుసుకుని ఉండాలి. మారు మనసు పొంది ఉండాలి. బాప్తిజం పొంది ఉండాలి. రక్షణ కలిగి ఉండాలి. పరిపూర్ణులం అయి ఉండాలి. దేనికి పరిపూర్ణత? పరలోకానికి వెళ్ళడానికి ఏది అడ్డు లేకుండా పరిపూర్ణత కలిగి మనము ఉండాలి. అలాగే ఆదరణ కలిగి ఉండాలి. మనము ఒకరిని ఒకరము ఆదరించుకునేటువంటి వారముగా ఉండాలి. ఆదరించి ఓదార్చే వాళ్ళముగా మనం ఉండాలి. నీ కంటి ఎదుట ఎవరైనా బాధపడుతూ ఉంటే నువ్వు ఓదార్చకుండా ఉండవద్దు. వారిని ఓదార్చు, వారికి ధైర్యాన్ని ఇవ్వు, వాళ్ళని బలపరచు. అలాగే సహోదరులైనటువంటి లేదా సహోదరులైనటువంటి దేవుని బిడ్డలు అని పిలువబడుతున్న మనందరము కూడా మనిషికి ఒక మనసు, తలకొక ఆలోచన ఉండకూడదు. మనందరి మనసు క్రీస్తు మనసు అయి ఉండాలి. మనందరి ఆలోచన క్రీస్తు ఆలోచన అయి ఉండాలి. మనందరి ఉద్దేశము దేవుని ఉద్దేశమై ఉండాలి. మనందరి ఇష్టము దేవుని చిత్తమై ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఆలోచించడం కాదు, క్రైస్తవులు అందరము కూడా ఏక మనస్సుగా ఆలోచించాలి. ఏం ఆలోచించాలి?
ఈ లోకంలో నశించిపోతున్న వారిని వెతికి రక్షించాలని ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనం కూడా ఈ లోకంలో నశించిపోతూ ఎంతోమంది మన కళ్ళకు కనబడుతున్నారు. అలాంటి వారిని మనము సువార్త చెప్పి, దేవుడి మాటలు చెప్పి, మంచి మాటలు చెప్పి కీడులో ఉన్న వారిని మేల్లోనికి తీసుకురావాలి. కష్టాల్లో ఉన్నవారిని, కన్నీటిలో ఉన్నవారిని, దుఃఖంలో ఉన్నవారిని, పేదలను గుర్తించి వారికి సమాధానం కలిగేటట్లుగా వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మొత్తంగా దేవుడేమంటున్నాడంటే, ప్రేమాస్వరూపి గనుక ఆయన ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉంటాడని భక్తుని ద్వారా మనతో ఈరోజు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకి నాయన ప్రభువా ఓదార్పును, ఆదరణను, కృపను అనుగ్రహించండి. పరిపూర్ణులగునట్లుగా దీవించండి. అలాగే తండ్రి, ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థిస్తున్న వారిని, ఈ పరిచర్యకు సహకరిస్తున్న వారిని, వారి పిల్లలను, వారి కుటుంబములను బహుగా దీవించి ఇహమందు పరమందు ఇహలోకపు పరలోకపు ఆశీర్వాదాలతో నింపమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.